నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. Telugu Desam party జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో మండల కేంద్రమైన గోనెగండ్లలో పల్లె నిద్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. వైకాపా పాలనలో అభివృద్ధి శూన్యమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి పేర్కొన్నారు. ఆదివారం కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో నాయని బ్రహ్మణి కాలనీలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. కాలనీలోని ప్రధాన కూడలి వద్ద ప్రజావేదిక కార్యక్రమం నిర్వహించి ప్రజా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ వైకాపా ప్రభుత్వం దౌర్జన్యాలు, దోపిడీలతో అన్ని వర్గాలను వారిని ఇబ్బందులు గురి చేస్తోందని ధ్వజమెత్తారు. అనంతరం పల్లె నిద్ర చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ హైమావతి, రమేష్ నాయుడు, రంగస్వామి నాయుడు, నూరామద్, మదీనా, తిరుపతి నాయుడు, రామాంజనేయులు, ఫక్రుద్దీన్, చంద్రశేఖర్, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు, ఈ కేశవరెడ్డి చెప్తున్నాడు, ఈ పార్టీలో మేము బటన్ నొక్కాము, బటన్ నొక్కిన రైతులు సంతోషంగా ఉన్నారు, బటన్ నొక్కిన ప్రతి ఇంటిలో లక్ష రూపాయలు పడ్డాయి, లక్షల రూపాయలు వేసాము, ప్రతి ఒక్కరు ఆనందంగా ఉన్నారు, మైనారిటీలు సంతోషంగా ఉన్నారు, బీసీలు సంతోషంగా ఉన్నారు, ఎస్సీ ఎస్టీలు సంతోషంగా ఉన్నారు, ప్రతి వర్గము మహిళలు అక్క చెల్లెమ్మలు బ్రహ్మాండంగా ఉన్నారని చెప్పే జగన్మోహన్ రెడ్డి కేశవరెడ్డికి కళ్ళకు కనిపించే విధంగా రోజు ప్రతిరోజు ప్రతి పల్లెలో రాత్రి నిద్రపోయి ఆ గ్రామంలో పడుతున్న కష్టాలు ప్రజలు ఉదయం లేవంగానే ప్రతి ఒక్కరి ఇంటింటికి పోయి పలకరించి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు కళ్లకు కనిపించేలాగా ఈ పల్లె నిద్ర కార్యక్రమాన్ని చేస్తున్నాం. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డికి ఇక్కడున్న కేశవరెడ్డికి కనిపించాలా ఈ రోజు ప్రజలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడే పిల్లిగొండ ఒంటరి దినం నుంచి వస్తా ఉంటే అక్కడ ఒక పెద్ద బావి, ఆ బావిలో ఒక మనిషి పడి చనిపోతే కనీసం ఒక్క రూపాయి కూడా సాయం చేయనటువంటి దుస్థితి ప్రభుత్వానిది. ఏం చెప్పినాడయ్యా జగన్మోహన్ రెడ్డి? ముద్దుల మీద ముద్దులు పెట్టి తెలుగుదేశం ప్రభుత్వం ఉన్న రోజున మనిషి చనిపోతే ఐదు వేల రూపాయలు శ్మశానం ఖర్చులిచ్చి ఐదు లక్షల రూపాయలు ఇచ్చి సహాయం చేశామా లేదా అని అడుగుతున్నా చంద్రన్న బీమా పేరు మీద. ఈ రోజు వైఎస్ఆర్ బీమా ఇస్తాం, ఐదు లక్షలు కాదు పది లక్షలు అన్నాడు, నామం పెట్టాడు. ఇక్కడ ఉన్నటువంటి మైనారిటీ సోదరులు నా మాటలు వింటున్నారు. రంజాన్కి రంజాన్ తోఫా ఇచ్చాం, షాదీ ఏదైతే ఆడపిల్లలకు పెళ్లి చేయాలంటే దుల్హన్ పథకాలు ఇచ్చాం. ప్రతి ఒక్క మసీదులకు మౌజంలకు జీతాలు ఇచ్చి సున్నం వేసేటువంటి ఖర్చులకు ప్రభుత్వం తరపున భరించాం. ఈ గోనెగండ్లలో ఏదైతే ప్రత్యేకంగా షాదీ ఖానా కట్టాలంటే డబ్బులు తీసుకొచ్చి ఆ డబ్బులు శాంక్షన్ చేయించిన తర్వాత నేను మళ్ళీ ఎమ్మెల్యేగా ఓడిన తర్వాత ఎక్కడికి పోయిందా షాదీ ఖానా అడుగుతున్నా, ఎక్కడికి పోయింది, మాయమైపోయిందని అడుగుతున్నా. వాల్మీకి సోదరులు చాలా మంది ఉన్నారు ఇక్కడ గోనెగండ్లలో. వాల్మీకి సోదరులందరినీ ఎస్టీల్లో చేరుస్తామని చెప్పి నామం పెట్టింది నిజం కాదా ఈ జగన్మోహన్ రెడ్డి? ఎమ్మిగనూరు నడిబొడ్డులో వాల్మీకుల కోసం వాల్మీకుల భవనం కట్టించాలంటే వాల్మీకులు నా దగ్గరకు వస్తే అరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించి వాల్మీకుల భవనం కోసం డబ్బులు నేను కేటాయిస్తే ఆ డబ్బుల్ని వెనక్కి పోయేటట్టు చేసింది నువ్వు కాదా కేశవరెడ్డి అని అడుగుతున్నా ఈరోజు. మరి అదే విధంగా అన్ని వర్గాలని ప్రతి ఒక్కరిని మోసం చేసి ఈ రోజు పబ్బం గడుపుతున్నారు. అందుకే ఈ రోజు పల్లె నిద్రలో ఇదైన తర్వాత మూడు రోజులు మూడు రాత్రులు మీ దగ్గరే ఉంటా. ప్రతి ఇంటింటికి వస్తున్నాం, ప్రతి దగ్గరకు వచ్చి ఈ గోనెగండ్లలో ఎటువంటి కష్టాలు ఇప్పుడే వెనక నుంచి చెప్తున్నారు మాకందరు కూడా. ఒక్క రోడ్డు వేసారా, పిడికెడు మన్నేశారా, ఇసుక దొరకాలంటే బంగారమైనా దొరుకుతుందేమో కానీ ఇసుక దొరుకుతుందా తమ్ముళ్ళు అసలు ఈ గోనెగండ్ల కానీ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో? కానీ మీ కళ్ళ ముందే ట్రాక్టర్లు మాత్రం పోతానే ఉంటాయి. ఎవడి కడుపులో పోతుందా ఇసుక అని అడుగుతున్నా, ఎవరు దోపిడీ చేస్తున్నారని అడుగుతున్నా. ఈ రోజు ట్రాక్టర్ల మీద ట్రాక్టర్లు పోతుంటే మనకు మాత్రం ఇసుక దొరకదు. అదే విధంగా ఈ రోజు ఇక్కడ చూస్తే మీరు అన్ని ధరలు అన్ని ధరలు విపరీతంగా పెంచారు. ఉప్పు, పప్పు, కారము, పెట్రోలు, డీజిల్, ఆర్టీసీ ఛార్జీలు తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి కరెంటు వైరు పట్టుకుంటే తెలుగుదేశం ప్రభుత్వంలో షాక్ కొడితే ఇప్పుడు బిల్లు పట్టుకుంటేనే షాక్ కొట్టేటువంటి పరిస్థితి పేదవాళ్ళు. నేను ఒక గ్రామంలో పోతే దస్తగిరమ్మ అని చెప్పి ఒక ఆడకూతురు చెప్తా ఉంది, నా ఇల్లు చూడు సార్ ఎట్లా ఉందో, ఈ ఇంట్లో ఒక్క బల్బు పెట్టుకుంటే నాకు ఐదు వందలు వస్తుంది బిల్లు అని చెప్పి ఎట్లా కట్టాలని నెలకు ఒకసారి గొంతు మీద పీక పెట్టి వసూలు చేస్తున్నారు. ఆఖరికి చెత్త మీద కూడా పన్నేసే చెత్త ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం పోవాలంటే ఏమి రావాలిగా? తెలుగుదేశం ప్రభుత్వం, జనసేన తెలుగుదేశం పొత్తులో ఉన్నటువంటి ప్రభుత్వం రావాలా, సైకో పోవాలా, సైకిల్ రావాలా. ఈ కార్యక్రమాలన్నీ మళ్ళీ ఎమ్మిగనూరులో గోనెగండ్ల మండలంలో నాకున్నటువంటి మూడే మూడు కోరికలు, మూడే మూడు అటువంటి కార్యక్రమాలు. ఈ గోనెగండ్లకు తాగడానికి నీళ్లు, ఇంటింటికి కుళాయిని తెచ్చే కార్యక్రమాన్ని తెచ్చి మళ్ళీ నారా లోకేష్ బాబు గారిని గోనెగండ్లకు తీసుకొని వచ్చి మీ అందరికి కూడా ఆ కార్యక్రమాన్ని ప్రారంభించి మళ్ళీ తాగడానికి నీళ్ళు ఏదైతే నేను చెప్పిన మాటని పూర్తి చేస్తానని చెప్పి ఈరోజు మీకు మాట ఇస్తున్నా. ఎందుకంటే ఎలక్షన్ల ముందు మళ్ళీ నేను ప్రచారానికి వస్తా, ఇప్పుడు టైం ఉంది కాబట్టి మూడు రోజులు మీ దగ్గర ఉండి ఈ మూడు రాత్రులు ఇక్కడే పడుకొని ఇంటింటికి వచ్చి మీకున్న సమస్యలు కూడా తెలుసుకొని ఇంకా ఏమి కావాలో కూడా చెప్తా. గద్వాల గేరులో మీరు చూస్తే ఎక్కడ కూడా పిడికడ మన్నేయకుండా కంప్లీట్ గా ఏది చూసినా గుంతలు గుంతలుగా నాశనం చేసి ఐదు సంవత్సరాల్లో పిడికెడు మన్నేసి ఒక్క గుంత పూడవల ఇక్కడ. మరి దానికోసం మళ్ళీ ఎక్కడైతే మంచి రోజులు రేపు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ఏం చేయాలో అక్కడ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా ఇప్పుడే అడిగాడు మహబూబ్ అలీ ఆర్డిఎస్ రైట్ కెనాల్ గురించి, తెచ్చింది జయనాగేశ్వరరెడ్డి కాదా? టెండర్ పిలిపించింది జయనాగేశ్వరరెడ్డి కాదా? రెండు వేల కోట్లు శాంక్షన్ చేసింది జయనాగేశ్వరరెడ్డి కాదా? మరి ఈ రోజు చరిత్ర చెప్పిన నిజం మీరు ఎన్ని చెప్పినా చేసింది జయనాగేశ్వరరెడ్డి, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు. నా జన్మ ధన్యమయ్యేది ఎప్పుడంటే తెలుసా? నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు గురు రాఘవేంద్ర ప్రాజెక్టు చెప్పి తెచ్చి చరిత్రలో నిలబడిపోయినారు. ఆర్డిఎస్ రైట్ కెనాల్ ని మళ్ళీ తెచ్చి ఆ ప్రాజెక్టుని ప్రారంభించినప్పుడు మళ్ళీ ఈ గోనెగండ్లే కాదు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే ఈ కేశవరెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఆ ప్రాజెక్టుని నాశనం చేసి చంపారో ఆ చంపిన ప్రాజెక్టుని మళ్ళీ కూడా తీసుకొస్తాం. సిగ్గు లేకుండా దాన్ని తీసుకుపోయి ఇతర స్టేట్ అంటే ఇతర రాష్ట్రాలతోటి తప్పుడు కార్యక్రమాన్ని తీసుకొని పోయి అక్కడ పెట్టి ఇరికిచ్చి పెట్టారు. ఇప్పుడు మళ్ళీ దురదృష్టం ఏమంటే నేను ఆ రోజు ఎంత మొత్తుకున్నా చేతులెత్తి మొక్కినా మీకు అందరికీ అర్థం కాలేదు. మీరు కూడా ఏమారిపోయారు. ఏమారిపోవడం ఎట్లా ఏమారిపోయారంటే ఏదో చెప్తున్నాడు జయనాగేశ్వరరెడ్డి, జయనాగేశ్వరరెడ్డి ఇన్ని పనులు చేశాడు, కేశవరెడ్డి ఇంత గొప్ప పనులు చేస్తాడో, జగన్మోహన్ రెడ్డి ఇంకా ఎంత గొప్ప పనులు చేస్తారని మీరేం చేశారు? మీరు కూడా ఒక్క అవకాశం అంటే గుద్దిరి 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 ఫ్యాన్ గుర్తుకి. మరి ఈరోజు ఏం చేస్తున్నాడు? ఐదు సంవత్సరాలు మిమ్మల్ని ఒంగోబెట్టి గుద్దు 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 గుద్దు. ఈ గుద్దులు ఎక్కడికి పోయినాయంటే ఏం చెప్తాడు జగన్మోహన్ రెడ్డి ప్రతి మీటింగ్ లో? మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ మీ బిడ్డ అని చెప్తాడు. అవునా కాదా సోదరులారా? మీ బిడ్డ మీ బిడ్డ అని. మరి ఈ బిడ్డ ఏం చేశాడు ఐదు సంవత్సరాల్లో? ఐదు సంవత్సరాలు ఏం చేశాడు ఈ బిడ్డ? కర్నూలు జిల్లాని న్యాయ రాజధానిని చేస్తానని చెప్పి, హైకోర్టును తెస్తానని చెప్పి మాయ మాటలతో మూడు నామాలు పెట్టింది ఈ బిడ్డే. మరి రెండవసారి కరెంటు ఛార్జీలు పెంచమని చెప్పి తొమ్మిది సార్లు కరెంటు ఛార్జీలు పెంచి పేదవాడి పీకలు కోసింది ఈ బిడ్డే. సన్న బియ్యం ఇస్తానని చెప్పి ఇంటింటికి మూటలు పంపిస్తానని చెప్పి ఏ ఒక్క ఇంటికి బియ్యం ఇవ్వకుండా ఉన్న బియ్యాన్ని కూడా పోగొట్టి అన్ని తోఫాలు అన్ని కానుకలు పోగొట్టి ఈరోజు సర్వనాశనం చేసింది ఈ బిడ్డే.
గోనెగండ్లలో ముప్పై పడకల ఆసుపత్రి ఉంటే ఆసుపత్రి దగ్గర ఎప్పుడైనా పేషెంట్లు కానీ బ్రహ్మాండంగా పోవాలని తెలుగుదేశం ప్రభుత్వం మేమున్న రోజున ఆ ప్రాంతాన్ని బ్రహ్మాండంగా నందనవనంగా తీర్చిదిద్ది ఆ హాస్పిటల్లో పేషెంట్లంతా ఎక్కువగా వచ్చేటట్లు చేసి ఆ హాస్పిటల్ని అభివృద్ధి మేము చేస్తే ఈరోజు పరిస్థితి ఏంది? టైల్స్ పెట్టి టైల్స్ మాత్రం వేసి ఆ టైల్స్ లో కూడా డబ్బులు తిన్న పందికొక్కులు ఉన్నారు ఈ గోనెగండ్లలో. అంటే ఇంకా అర్థం చేసుకోవాలి మీరు ఏం చేశారో అవినీతి కార్యక్రమాలు. కనీసం ఒక్క పని చేసిన పాపాన పోలే. ఈ పనులన్నీ చేసింది ఎవరంటే ఈ బిడ్డే కదా. ఈ బిడ్డను చూసే కదా ప్రతి ఒక్కరు చేసినటువంటి పని. ఇప్పుడే చెప్పారు ఇంతకు ముందు, ఏమాత్రం కూడా చెత్తకు పన్ను కానీ ఇంటికి పన్ను కానీ ఇప్పుడు కొత్తగా చివరగా రెండు స్కీములు తీసుకొచ్చాడు. నేను ముగించే ముందు రెండే మాటలు చెప్పి ముగిస్తా. ఒక స్కీమ్ అద్భుతమైన స్కీమ్ ఏమిరా అంటే భూ సురక్ష చట్టం అంట, జగన్ సురక్ష అంట. అయ్యా నేను అనుకున్న సురక్ష అంటే ఏం కాపాడుతాడో జగన్మోహన్ రెడ్డిని, ఏం కాపాడుతున్నాడు అయ్యా భూములంటే? ఈయన మా తాత ముత్తాతలు మా తండ్రులు ఇచ్చిన ఆస్తులకు నీ ఫోటో వేసుకుంటావు, నీవు భూములు కొలిచినది ఆ రాళ్లని పోతే దాంట్లో మీకు మీకు రంకులు పెట్టి గొడవలు పెట్టి మిగులు భూమి ఎక్కడుందో కనుక్కొని మీ భూమిని తాకట్టు పెట్టి డబ్బులు తేవాలని చూస్తున్నాడు. మళ్ళా ఆ రాళ్లకు కూడా రంగులు ఈయనే కొడతాడు, ఆ రంగులకు కూడా ఈయన బొమ్మే. మరి ఈరోజు భూ సురక్ష అని చెప్పి రెండో మాట ఏమిటంటే ఒక అద్భుతమైన స్కీమ్ తెచ్చాడు. ఏం స్కీమ్ రా అంటే ఆడుదాం ఆంధ్ర అంట. ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర ఏమాడాలా? ఐదు సంవత్సరాలు మా జీవితాలతో కబడ్డీ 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 ఆడుకుని ప్రతి ఒక్క వ్యక్తితో కబడ్డీ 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 చెడు కూడా ఆడుకుని నాయన ఇప్పుడు నువ్వు ఆడుదాం ఆంధ్రాన. ఆడడానికి మైదానాలు ఎక్కడా, ఆడడానికి క్రీడాకారులు ఎక్కడా, ఆడడానికి నీ ఐదు ఏళ్ల పరిపాలనలో మొత్తం సర్వనాశనం చేసి శ్మశానాలు కబ్జాలు చేసి చెరువుల్లో పట్టాలిచ్చి ఇష్టం వచ్చినట్టు దోచిపారేసి మీరు మా నవరత్న నవరత్నాల పేరు మీద మా నవరంధ్రాలలో కూడా మొత్తం ఉన్నటువంటి గాలిని మొత్తం తీసేసి ఈరోజు ఆడుదాం ఆంధ్ర అంట. ఏమాడాలా? మీరు ఐదేళ్ళు ఆడుకున్నారు, ఇంకా చాలు. రేపు ప్రజలు మీతో ఆడడానికి సిద్ధంగా ఉన్నారు. ఏం చేస్తున్నారు? ఇన్ని రోజులు ఏం చెప్పినాను నాయన, బటన్ నొక్కినా బటన్ నొక్కినా బటన్ నొక్కినా అన్నాని పెద్ద పెద్ద మాటలు చెప్పాడు ఆయన. ఇప్పుడు ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఏ బటన్ నొక్కడానికి? ఏ బటన్ నొక్కడానికి? సైకిల్ బటన్ నొక్కడానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈరోజు నేను పోయిన తర్వాత రేపటి నుంచి మళ్ళా కొత్తగా మొదలవుతుంది. ఏంద్రా అంటే గడప గడపకని ఒకరు గోనెగండ్లలోనే కాదు ఏ ఊరికి పోయినా భలే ఉంటాయి ఇంటి మీద. నీ ఇంట్లో ఆయనే కట్టించినాడేమో అన్నట్టు స్టిక్కర్లు ఉంటాయి ప్రతి ఇంటికి జగనన్న స్టిక్కర్.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.